AP deputy CM Pawan Kalyan shocking comments చేశారు. ఆయన సినిమా హీరోలపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చానీయాంశంగా మారాయి. 40 ఏళ్ల క్రితం హీరోలు అడవుల్ని కాపాడేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు దీనికి పూర్తి విరుద్ధంగా మారాయని ఆయన అభిప్రాయపడ్డారు. అప్పుడున్న హీరోలు ఇప్పుడున్న హీరోలు అడవుల్ని నరికి స్మగ్లింగ్ చేస్తున్నారని చెప్పి pawan kalyan సంచలన కామెంట్స్ చేశారు. నేను ఇండస్ట్రీకి చెందిన వాడినే అని pawan kalyan గుర్తు చేశారు. ఇలాంటి సినిమాలు చేయడానికి తాను చాలా ఇబ్బంది పడతాను అని pawan kalyan చెప్పుకొచ్చారు. అయితే pawan kalyan ఈ వ్యాఖ్యలు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ని ఉద్దేశించి చేశారు అని మెజారిటీ నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. కొంతకాలంగా మెగా వర్సెస్ అల్లు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్నాయనే విషయం తెలిసిందే. ఏపీలో జరిగిన ఎన్నికల్లో అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. అప్పటి నుంచి మెగా అల్లు కుటుంబాల మధ్య మాటలు లేవు అనే చర్చ కూడా తెలుసు. ఇక మెగా అల్లు ఫ్యామిలీల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. పైకి అంత బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోలోపల మాత్రం వివాదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్టుగా కనిపిస్తోంది. మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి కనిపిస్తుంది. అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సినిమా విడుదలకు మెగా ఫ్యామిలీ అడ్డుగా నిలుస్తుందని అల్లు ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు. మెగా ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ నుండి అల్లు అర్జున్ ఎగ్జిట్ అయ్యారనే వార్త కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇక తాజాగా ఈ విభేదాలు కుటుంబ సభ్యుల వరకు వెళ్లినట్టుగా తెలుస్తుంది. జూలై 20న మెగా కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన బర్త్డే సందర్భంగా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి బర్త్డే విషెస్ చెప్పకపోవడం కూడా హాట్ టాపిక్ గా మారింది. ఇక అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా ఎర్రచందనం స్మగ్లింగ్ ఆధారంగా తెరకెక్కింది. 2021లో విడుదలైన పుష్ప మొదటి పార్ట్ సంచలన విజయం నమోదు చేసింది. ఈ సినిమాలో అల్లు అర్జున్ నటనకు గాను జాతీయ ఉత్తమ అవార్డు కూడా దక్కింది. ఈ క్రమంలో pawan kalyan చేసిన కామెంట్స్ ఇప్పుడు మరోసారి మెగా అల్లు ఫ్యామిలీల మధ్య ఉన్న విభేదాలను బయటపెట్టినట్టుగా అయిందని సినీ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.